హలో అండి అందరికీ, welcome to my channel Devi Srinivas. అందరికీ నమస్కారం అండి. నిన్న సంకటహర చతుర్థి కదా, నిన్న చేసుకున్న పూజ. మంగళవారం వస్తే అంగారక చతుర్థి అని కూడా అంటారు. నిన్న మార్నింగ్ సనత్ నగర్ 7 టెంపుల్స్కి వెళ్ళి వినాయక స్వామి గుడిలో హోమం చేయించుకున్నాము. హోమం టికెట్ అయితే 250 రూపీస్, హోమం ఐటమ్స్ అయితే 320 రూపీస్. హోమం 6కి స్టార్ట్ అవుతుంది అన్నారు, కానీ అందరూ వచ్చాక 7కి స్టార్ట్ చేశారు, 9:15కి కంప్లీట్ అయింది. హోమం అయిన తర్వాత పూర్ణాహుతి వేసి ఆరతి ఇచ్చారు. ఆరతి తీసుకుని దేవుడి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చి ఇంట్లో కూడా పూజ చేసుకున్నాం. ఇంట్లో వినాయక స్వామి పటానికి అయితే జిల్లేడు మాల వేసుకుని స్వామివారికి ప్రసాదంగా అటుకులు బెల్లం పెట్టుకుని మా బాబు నేను ఫాస్టింగ్ ఉన్నాం. ఇద్దరం పూజ చేసుకుని మంచిగా హారతి ఇచ్చేసాం. మళ్ళీ సాయంత్రం కూడా పూజ చేసుకుని సనత్ నగర్ 7 టెంపుల్స్కి వెళ్ళి అన్ని దేవుళ్ళని దర్శించుకుని వచ్చాము. సనత్ నగర్ 7 టెంపుల్స్లో అయితే ప్రతి సంకట చతుర్థికి హోమం వేస్తారు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.